నమస్తే, welcome to T V forty nine news.
Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో తెలుగు సినీ హీరోయిన్ రితికా నాయక్ సందడి చేశారు. హ్యాపీ మొబైల్ షోరూమ్ ను హీరోయిన్ రితికా నాయక్ గ్రాండ్ గా లాంచ్ చేశారు. షోరూం వద్ద ఏర్పాటు చేసిన వేదికపై రితిక అభివాదం చేస్తూ కుర్రకారును ఉర్రూతలూగించారు. స్టేజీపై డాన్స్ చేసి ఆత్మకూరు ప్రజలను ఆకట్టుకున్నారు. ముందుగా రితిక మీడియాతో మాట్లాడుతూ ఆత్మకూరు రావటం సంతోషంగా ఉందని, హ్యాపీ మొబైల్స్ యాజమాన్యం వారు ప్రత్యేక ఆఫర్లతో మొబైల్స్ అందుబాటులోకి తెచ్చారని, అందరూ హ్యాపీ మొబైల్స్ షోరూంలో మొబైల్స్ కొనుగోలు చేయాలని కోరారు. కుర్ర హీరోయిన్ ను రితికా నాయక్ ను చూసేందుకు స్థానిక ప్రజలు, యువత అధిక సంఖ్యలో రావడంతో షోరూం వద్ద ప్రధాన రహదారి జనసంద్రమైంది.
ఆత్మకూర్ ప్రెస్ మీట్. ఇవాళ మనం ఇక్కడ స్టోర్ లాంచ్ చేస్తున్నాం అనమాట. నైన్టీ ప్లస్ స్టోర్స్ ఉన్నాయి హ్యాపీ మొబైల్స్ కి. ఇవాళ మనతో పాటు రతికా నాయక్ వచ్చారు. Thank you so much, Ritika, for joining us today and all yours.
అందరికీ నమస్కారం. ఆ, ఎలా ఉన్నారు ఎవ్రీబడి? సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది for Happy Mobiles for inviting me here today at Atmakur, and such an amazing brand Happy Mobiles are. They have ninety plus stores in all over Telangana and A P, which is a very astonishing and amazing factor. It just shows how strong as a brand they are, and they are coming up with amazing, amazing, చాలా మంచి offers they are coming with for Dasara and Deepavali. So Antari, please uh, come to Happy Mobiles and shop with them. They have great offers, big offers for you guys. And they are also launching this new Redmi fifteen C phone, which is one of the slimmest phones in the market and has amazing battery backup. And uh, just not being an amazing, great brand, strong brand, they also have such a amazing social responsibility. Uh, they have uh, blood donation camp and food drives also, I believe, right?
Yeah, Akshaya Patra.
Yeah, Akshay Patra. So thank you so much.
Yeah. Madam, next ఏ మూవీలో?
With Varun Tej Garu, it's the title announced is yet to be announced. With him, I'm next one.
ఈ మిరై
Really, the moment లో very grateful. అంటే టూ ఎమోషన్స్ ఫీల్ అవుతున్నాను, grateful and gratitude just for everybody, for the media, for audience, నా ఫ్యాన్స్లో చాలా gratitude, just happiness, just truly happy.
Sir, mobiles ఇప్పటిదాకా ఆ, ఆ, తొంభై స్టోర్లు ఉన్నాయండి మొత్తం ఏపీ తెలంగాణలో. ప్రతి ఒక్క టౌన్ కి వెళ్ళాలనే అన్నదే అనమాట మా ప్లాన్. సో ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి best deals, best prices, best experience ఇవ్వాలి. ఆత్మకూరు లాంటి ఒక ఊర్లో ఒక ఏసీ షోరూమ్ పెట్టి కస్టమర్ రాగానే డెమో చూపించి ఒక ఫోన్ అమ్మాలి ఒక కస్టమర్ కి, ఆ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నేను సిటీలో కొంటే వేరేలాగా ఉంటుంది, ఆత్మకూరులో కొంటే నాకు మామూలుగా వస్తుంది అట్లా అనుకోకూడదు. ఆత్మకూరులోనే కస్టమర్స్ కూడా వావ్, నాకు నేను సిటీలో వెళ్ళే కొనే ఫీలింగ్ ఏముందో నాకు ఆత్మకూరులోనే ఇచ్చారు హ్యాపీ మొబైల్స్, ఆ ఫీలింగ్ రావాలని ఏ ఆఫర్ ధమాకా లాంచ్ చేశాము. హ్యాపీ ఫెస్టివ్ ధమాకాలో ఏ స్మార్ట్ ఫోన్ కొన్నా ఒక ప్రతి స్మార్ట్ ఫోన్కి రెండు నుంచి ఏడు గిఫ్ట్ల దాకా మనము కస్టమర్స్కి ఇస్తున్నాం అనమాట. ఇది మొబైల్ ఫోన్స్కే కాకుండా టీవీ కొంటే టీవీ ఫ్రీ, టీవీ కొంటే వాషింగ్ మెషిన్ ఫ్రీ, టీవీ కొంటే గీజర్ ఫ్రీ, అలాగే వాషింగ్ మిషన్ కొంటే గీజర్ ఫ్రీ, ఇలాగ.